అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక చావుకేక మూడవ భాగం. శకుంతలమ్మ చనిపోయింది. అది సహజమైన చావు కాదు. ఎవరో గొంతు నులిమి చంపేశారు. రాజు స్విచ్ దగ్గరికి వెళ్ళి జేబురుమాల్ చేతికు చుట్టుకుని దీపం వెలిగించాడు. తలుపు మూసి లోపలే గడియ పెట్టాడు. గదంతా కలయ చూశాడు. అది కమల గది. ఓ పెద్ద డ్రెస్సింగ్ టేబుల్, 2 కుషన్ కుర్చీలు, ఒక చిన్న బల్ల, ఒక బీరువా ఉన్నాయి. వంకెకు రకరకాల ఖరీదైన రంగురంగుల గుడ్డలు వేలాడుతున్నాయి. కిటికీకి నీలం రంగు ఉలిపిరి గుడ్డ తెరకట్టి ఉన్నది. రోజ్వుడ్ మంచం, మంచం మీద మెత్తని పరుపు, పరుపు మీద లేత గులాబీ రంగు దుప్పటి పరిచి ఉన్నది. రాజు జాగ్రత్తగా నేలను పరీక్షించి చూశాడు. నేల మీద 4 సిగరెట్ పీకలు కనిపించాయి. అక్కడక్కడ సిగరెట్ బూడిద పడి ఉంది. ఆ ఘోరమైన పని చేసింది ఎవరో తెలుసుకునేందుకు ఇంకా ఏమైనా సూచనలు కనబడతాయేమోనని వెతికాడు రాజు. ఏమీ కనిపించలేదు. రాజు దీపం ఆర్పివేయకుండా బయటకు వచ్చి తలుపు గడియపెట్టాడు. నువ్వు ఎక్కడున్నావా? ఏం చేస్తున్నావు? నీకోసం వెతుకుతున్నాను అన్నాడు ప్రభు రాజు గదిలో నుంచి బయటకు వస్తూ. నా కోసం వెతుకుతున్నావా? ఎందుకు? అడిగాడు రాజు. ఏమీ లేదు, ఉన్నట్టుండి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావా అని వెతికాను అన్నాడు ప్రభు. ప్రభు, మీ పెద్దమ్మని ఎవరో గొంతు నులిమి చంపేశారు అంటూ అతని చెయ్యి పట్టుకుని, ఈ గదిలోనికి ఎవరినీ పోనివ్వకు, నేనిక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్కు ఫోన్ చెయ్యి, అలాగే యుగంధర్ గారికి కూడా ఫోన్ చెయ్యి అని చెప్పాడు రాజు. 2 నిమిషాల సేపు ప్రభు నోటమాట లేకుండా రాతి స్తంభంలా నిలబడ్డాడు. నిద్రలోంచి మేల్కొన్నట్లు తలూపుతూ వెళ్ళిపోయాడు. ప్రభు టెలిఫోన్ చేసే ముందు శకుంతలమ్మ దుర్మరణం గురించి తల్లికి తండ్రికి చెప్పాడు. సీతారామయ్యకు కూడా తెలిసింది. ముగ్గురు పరిగెత్తుకుని వచ్చారు. లక్ష్మీదేవి ఏడుస్తోంది. ఈ గొడవ చూసి సరోజ, మీనా, కమల కూడా వచ్చారు. అందరూ శకుంతలమ్మ పడి ఉన్న గది ముందు వసారాలో గుంపుగా నిలుచున్నారు. ఎవరూ గదిలోనికి వెళ్లకుండా రాజు తలుపు ముందు నిలబడ్డాడు. ప్రభు ఫోన్ చేసి వచ్చి 10 నిమిషాల్లో పోలీసులు వస్తారట అని చెప్పాడు. ప్రకాష్, రఘునాథ్ నౌకర్లు కూడా అక్కడికి వచ్చారు. ఏం జరిగింది? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎవరు చంపారు? అందరూ ఇవే ప్రశ్నలు ఒకళ్ళనొకళ్ళు అడుగుతున్నారు. రాజు వీలైనంత వరకు ఓపిగ్గా వాళ్ళ ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పాడు.
15 నిమిషాల తర్వాత వీధిలో మోటారు కారు ఆగిన శబ్దం అయింది. ప్రకాష్ కిటికీ దగ్గరికి వెళ్ళి తొంగి చూసి, పోలీసులు వచ్చారు అన్నాడు. వెళ్ళి తలుపు తీయమని రాజు నౌకరికి చెప్పాడు. టకటకా బూటులు చప్పుడు చేసుకుంటూ ముందు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, వెనక అతని అసిస్టెంట్ శివం, డాక్టరు, వేలిముద్రల వారు, ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు. రాజును చూసి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఇక్కడెందుకున్నావు అని అడిగాడు. రాజు తలుపుకు అడ్డం లేకుండా పక్కకు తొలగి లోపలికి వెళ్ళండి అన్నాడు. వసారాలో నిలబడి ఉన్న 11 మందిని స్వరాజ్యరావు ఒకసారి చూసి తలుపులు తెరిచి డాక్టర్ని లోపలికి రమ్మని పిలిచాడు. కానిస్టేబుల్స్, వేలిముద్రల నిపుణుడు వసారాలో నిలబడ్డారు. స్వరాజ్యరావు తలుపు లోపల గడియపెట్టి 2 నిమిషాల తర్వాత తలుపు కొద్దిగా తెరిచి రాజుని, డాక్టర్ని, వేలిముద్రల నిపుణుణ్ణి కూడా లోపలికి రమ్మన్నాడు. డాక్టర్ శవాన్ని పరీక్ష చేసి చావుకి కారణం ఊపిరి ఆడకపోవటమేనని, గొంతు మీద ఉన్న గుర్తులను బట్టి, మెడ ఉబ్బి ఉండటాన్ని బట్టి ఎవరో గొంతు నులిమి చంపి ఉండాలని చెప్పాడు. అరగంట క్రిందటే ప్రాణం పోయి ఉంటుందని కూడా చెప్పాడు. ఇప్పుడు ఇంతకన్నా ఏమీ చెప్పలేను. శవ పరీక్ష చేసిన తర్వాత ఇంకా ఏమైనా బయటపడవచ్చు అని చెప్పి, ఇక నేను వెళ్ళవచ్చా అని అడిగాడు డాక్టర్. స్వరాజ్యరావు సరేనని తల ఊపి డాక్టర్కి thanks చెప్పాడు. డాక్టర్ వెళ్ళాక రాజును చూసి, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? హత్య ఎలా జరిగింది? అంతా విపులంగా చెప్పు అన్నాడు. రాజు జవాబు చెప్పకముందే ఎవరో తలుపు తట్టారు. ఎవరు? గర్జించాడు స్వరాజ్యరావు. నేను యుగంధర్ని. స్వరాజ్యరావు తలుపు తెరిచాడు. యుగంధర్ లోపలికి వచ్చాడు. స్వరాజ్యరావు తన ప్రశ్నకు జవాబు చెప్పమన్నట్లు రాజువైపు చూశాడు. ఆ రాత్రి జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు రాజు చెప్పాడు. స్వరాజ్యరావుకి అంతా అయోమయంగా ఉంది. అర్థం కానట్లు యుగంధర్ వైపు చూశాడు ఒక నిమిషం సేపు. చాలా విచిత్రంగా ఉంది యుగంధర్. చంపుతామని బెదిరిస్తూ మీనా అనే అమ్మాయికి ఉత్తరాలు వచ్చాయని రాజు చెబుతున్నాడు. కానీ చంపబడ్డది ఆ అమ్మాయి కాదని, ఆ అమ్మాయి పెద్ద తల్లి శకుంతలమ్మ అని అంటున్నాడు. శకుంతలమ్మకు కూడా అటువంటి ఉత్తరాలు వచ్చాయేమో తెలుసుకోవటం మంచిది అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ తల విదిలిస్తూ, ఇది శకుంతలమ్మ గది కాదనే విషయం మీరు మర్చిపోతున్నారు. కమల గదిలో శకుంతలమ్మ, శకుంతలమ్మ గదిలో కమల పడుకున్నారని రాజు చెప్పాడు కదూ అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు నవ్వుతూ, అవును మర్చిపోయాను, పదండి శకుంతలమ్మ గదిలోనికి వెళ్ళి వెతుకుదాం అన్నాడు. తర్వాత శకుంతలమ్మ గది వెతకవచ్చు, ముందు ఈ గది వెతుకుదాం అన్నాడు యుగంధర్. ఎందుకు?
శకుంతలమ్మ గదిలో పడుకున్న కమలను చంపటానికి ఎవరో ప్రయత్నించారన్న విషయం కూడా మర్చిపోతున్నారు మీరు. కమలకి కూడా బెదిరిస్తూ ఉత్తరాలు వచ్చి ఉండవచ్చు అన్నాడు యుగంధర్. గదంతా వెతికారు. ఎక్కడా అటువంటి ఉత్తరాలేవీ కనిపించలేదు. యుగంధరు, స్వరాజ్యరావు, రాజు గదిలో నుంచి బయటకు వచ్చారు. ఆదిశేషయ్య ముందుకు వచ్చి, ఇన్స్పెక్టర్, ఎట్లా జరిగింది ఈ ఘోరం? ఎవరు చేశారు అని ఉద్రేకంతో అడిగాడు. దర్యాప్తు చేస్తున్నాను. ఫోటోగ్రాఫర్లు వాళ్ళ పని ముగించాక మీరు గదిలోనికి వెళ్ళవచ్చు అన్నాడు స్వరాజ్యరావు. యుగంధరు, రాజు, స్వరాజ్యరావు కమల పడుకున్న గదిలోనికి వెళ్ళి జాగ్రత్తగా వెతికారు. ఎక్కడా ఏ ఆచూకీ కనబడలేదు. స్వరాజ్యరావు నిస్పృహతో యుగంధర్ని చూశాడు. బయట్నుంచి దొంగ ఎవరైనా వచ్చి ఉండటానికి వీలుందేమో చూడాలి అంటూ ప్రభుని పిలిచి రాత్రి అందరూ పడుకున్నాక వీధి తలుపు, పెరటి తలుపు ఎవరు గడియ పెడతారని అడిగాడు. నిత్యము వంటవాడు తలుపులు వేస్తాడని ప్రభు చెప్పాడు. వంట మనిషి వచ్చి రాత్రి అందరూ పడక గదిలోనికి వెళ్ళిన తర్వాత తనే వీధి గుమ్మం, పెరటి గుమ్మం తలుపులు వేసి గడియ పెట్టానని, పోలీసులు వచ్చాక కానీ వీధి గుమ్మం తలుపు తీయలేదని చెప్పాడు. స్వరాజ్యరావు వెళ్ళి ఒకసారి ఇల్లంతా పరీక్షగా చూసి వచ్చాడు. ఏ కిటికీలో నుంచైనా, ఏ నీటి గొట్టం పట్టుకునైనా దొంగ ఇంట్లోనికి రావటానికి వీలుందేమోనని పరీక్షించాడు. కానీ అటువంటిదేమీ జరిగినట్లు కనబడలేదు. తర్వాత స్వరాజ్యరావు, యుగంధరు, రాజు హాల్లోనికి వచ్చి హాలు పక్కనే ఉన్న ఒక చిన్న గదిలోనికి వెళ్లారు. అక్కడ కూర్చుని హత్యను గురించి చర్చించుకోవటం ప్రారంభించారు. ఇంట్లో వాళ్లే ఎవరో ఈ హత్య చేశారు, అందులో సందేహం లేదు అన్నాడు స్వరాజ్యరావు. అవును నిజమే, కానీ శకుంతలమ్మని చంపాలని హంతకుడి ఉద్దేశమా కాదా అనే విషయం మనం ఆలోచించాలి అన్నాడు యుగంధర్. అంటే? అడిగాడు స్వరాజ్యరావు. శకుంతలమ్మని పొరపాటునే చంపాడా లేక ఉద్దేశించి చంపాడా? శకుంతలమ్మ, కమల ఈ రాత్రి వాళ్ళ గదులు మార్చుకున్నారని రాజు చెప్పాడు. అంటే శకుంతలమ్మ కమల గదిలోనూ, కమల శకుంతలమ్మ గదిలోనూ పడుకున్నారు కనుక హత్య చేసిన మనిషి చీకట్లో కమల గదిలోనికి వచ్చి మంచం మీద పడుకున్న మనిషిని హత్య చేసేటప్పుడు కమలనే చంపుతున్నానని అనుకుని ఉంటాడు అన్నాడు యుగంధర్. అవును, తర్వాత తను చంపినది కమల కాదని శకుంతలమ్మనని తెలుసుకుని ఉంటాడు. కమల గదిలో శకుంతలమ్మ పడుకుని ఉంది కనుక శకుంతలమ్మ గదిలో కమల పడుకుందని అనుకుని కమలను చంపటానికి శకుంతలమ్మ గదిలోనికి వెళ్ళి ఉంటాడు. అదృష్టవశాత్తు కమలకు మెలకువ రావటం వల్ల ఆమెని హత్య చేయటానికి వీలు కాలేదు అన్నాడు రాజు.
స్వరాజ్యరావు ఒక నిమిషం ఆలోచించి, అయితే శకుంతలమ్మని పొరపాటున చంపాడనుకోవాలి. పొరపాటునే ఈ హత్య జరిగి ఉంటే శకుంతలమ్మని చంపటానికి కారణం ఉండదు. కమలను హత్య చేయటానికి ఇంట్లో ఎవరెవరికి కారణం ఉందో తెలుసుకోవాలి అన్నాడు. అంతేకాదు, వాళ్ళిద్దరూ గదులు మార్చుకున్నట్లు ఎవరెవరికి తెలుసో ముందు కనుక్కోవాలి. ఆ విషయం తెలిసి ఉన్న మనిషి పొరపాటున శకుంతలమ్మను చంపటం జరిగి ఉండదు అని యుగంధర్ రాజువైపు చూశాడు. భోజనాలయ్యాక ఆదిశేషయ్య కమలని శకుంతలమ్మని గదులు మార్చుకోమని చెప్పాడని, అప్పుడు ప్రభు ఒక్కడే అక్కడ ఉన్నాడని రాజు చెప్పాడు. కనుక శకుంతలమ్మ కమల గదులు మార్చుకున్న సంగతి ఆదిశేషయ్యకు ప్రభుకి మాత్రమే తెలుసు. నౌకర్లకు మిగతా 8 మందికి తెలియదన్నమాట. ఈ 10 మందిలో ఒకరు హత్య చేసి ఉండాలి. అన్నట్లు శవం ఉన్న గదిలో కనబడ్డ సిగరెట్ పీకల విషయం మర్చిపోయాం. వాటిని బట్టి నువ్వేమైనా గ్రహించగలిగావా అని అడిగాడు స్వరాజ్యరావు రాజుని. అవి ప్రకాష్ కాల్చిన సిగరెట్ పీకలు చెప్పాడు రాజు. నిర్ధారణగా తెలుసా? తెలుసు. ప్రకాష్ మెంథాల్ సిగరెట్లు కాలుస్తాడు. ఆ సిగరెట్ పీకలు మెంథాల్ వాసన వేశాయి. అయితే ప్రకాష్ ఆ గదిలోనికి వెళ్ళాడన్నమాట అన్నాడు స్వరాజ్యరావు. అవును, కమల కోసం సాయంకాలం వెళ్ళి ఉండవచ్చు. ప్రకాష్ కాల్చే సిగరెట్ పీకలు ఉన్నంత మాత్రాన అతన్ని ఎలా అనుమానిస్తాం అన్నాడు యుగంధర్. నిజమే, ముందు కమలను పిలిపించి ఆమెను హత్య చేయటానికి ఎవరికైనా ఆమె మీద కసి ఉందేమో కనుక్కుందాం అన్నాడు స్వరాజ్యరావు. రాజు వెళ్ళి కమలను పిలుచుకుని వచ్చాడు. ఇన్స్పెక్టరు యుగంధరు కుర్చీ చూపించి ఆమెను కూర్చోమని చెప్పారు. కమల మొహం పాలిపోయి ఉంది. చాలా నీరసంగా కనబడుతోంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. తనకు జరిగిన ప్రమాదంతో పాటు శకుంతలమ్మ హత్య చేయబడటం చూసి మరింత హడలిపోతున్నది. అడుగులు తడబడుతూ వచ్చి కుర్చీలో కూర్చుని ఒక నిట్టూర్పు విడిచింది. నన్ను ఎందుకు పిలిచారు? పెద్దమ్మని ఎవరు చంపారు? ఎందుకు చంపారు? అంది కమల వణుకుతున్న కంఠంతో. భయపడకండి, ఇటువంటి దురాగతం మళ్ళీ జరగకుండా మేము జాగ్రత్త తీసుకుంటాము. ఈ దారుణమైన పనిచేసిన మనిషిని పట్టుకుని తీరుతాం అన్నాడు స్వరాజ్యరావు. మిమ్మల్ని 1-2 ప్రశ్నలు అడగవలసి ఉంది, సమాధానం చెప్పగలరా? అడిగాడు యుగంధర్. కమల తల ఊపింది. మీకెవరైనా విరోధులున్నారా? మిమ్మల్ని చంపేటంత ద్వేషం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కమల కళ్ళు అప్పగించి 2 క్షణాల పాటు యుగంధర్ని, ఇన్స్పెక్టర్ని చూసింది. నాకు విరోధులా? నా మీద ద్వేషం ఉన్నవాళ్ళా? లేరు అన్నది. అమ్మాయి, నీకు నిజం చెబుతున్నాను, భయపడకు. ఈ హత్య ఇంట్లో వాళ్లే ఎవరో చేసి ఉండాలని నిశ్చయంగా తెలుస్తోంది. అంతేకాదు, హత్య చేసిన మనిషి నిన్ను హత్య చేసే ఉద్దేశంతోనే నీ గదిలోనికి వెళ్ళాడని, నీ పక్క మీద పడుకుని ఉన్న మీ పెద్దమ్మను హత్య చేయటంతో పొరపాటు జరిగిందని, ఆ పొరపాటు తెలుసుకుని నువ్వు పడుకున్న గదిలోనికి వచ్చి నిన్ను చంపటానికి ప్రయత్నించాడనేది మా అభిప్రాయం. కనుక మీ పెద్ద తల్లిని హత్య చేసిన మనిషిని పట్టుకోవాలంటే నిన్ను హత్య చేయటానికి ప్రయత్నించిన మనిషి ఎవరో తెలుసుకోవాలి. కనుక నా ప్రశ్నకు బాగా ఆలోచించి సమాధానం చెప్పు అన్నాడు స్వరాజ్యరావు. కమల ఒక నిమిషం మౌనంగా ఉండి, ఈ ఇంట్లో నన్ను చంపాలనుకునేటంత ద్వేషం ఎవరికుంది? ఛ, మీరు పొరపాటు పడుతున్నారు అన్నది. కొంచెం బాగా ఆలోచించి చెప్పమ్మా. కారణం ఎంత చిన్నదైనా సరే ఒక్కొక్కప్పుడు పెద్ద కారణం లేకుండానే ఇటువంటి దురాగతాలకి పూనుకోవటం జరుగుతుంది అన్నాడు స్వరాజ్యరావు. మా అమ్మ నాన్న నన్ను చంపటానికి ప్రయత్నించరు కదా. నా చెల్లెళ్ళు ఇద్దరికీ నా మీద చాలా ఇష్టం. మా బావ ప్రకాష్ కానీ రఘునాథ్ కానీ ఇలాంటి పని చేస్తారని అనుకోను. నౌకర్లు అటువంటి వాళ్ళు కారు అన్నది కమల. అలా తేల్చేస్తే ఎలా చెప్పమ్మా, బాగా ఆలోచించు అన్నాడు స్వరాజ్యరావు. ప్రకాష్ బావకి నేనంటే చాలా ఇష్టం. నేను 1-2 నెలలు అతనికన్నా పెద్దదాన్ని. అయినా తనను పెళ్లి చేసుకోమని నన్ను అడిగాడు. నేను నవ్వి ఊరుకున్నాను. మీనాని అతనికిచ్చి చేయాలని మా వాళ్ళు అనుకుంటున్నారు. ఇది ఒక కారణం అనుకోను నేను అన్నది కమల. నీ మీద రఘునాథ్కి ఏమైనా కోపం కలగటానికి కారణం ఉందా అడిగాడు స్వరాజ్యరావు. ఏమో, కాస్త చికాకు కలిగి ఉండవచ్చు. అతను తనని పెళ్లి చేసుకోమని నన్ను అడిగాడు. ఇప్పుడప్పుడే నేను పెళ్లి విషయం ఆలోచించనని చెప్పేశాను. కాస్త కోపం వచ్చిందేమో. నాకు ఈర్ష్య కలిగించటానికి ఈ మధ్య మీనాతో చాలా చనువుగా ఉంటున్నాడు. నేను నవ్వుకుని ఊరుకున్నాను. ఈ స్వల్ప విషయాలు హత్యకు దారితీస్తాయని నేను అనుకోను అన్నది కమల. ఈ సంభాషణ సాగుతున్నంతసేపు యుగంధర్ గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. చటుక్కున కమల వైపు తిరిగి, నువ్వు చాలా గాఢంగా నిద్రపోతావా, లేక ఏ చిన్న చప్పుడైనా మేల్కొంటావా అని అడిగాడు. నేను చాలా మొద్దు నిద్రపోతాను. సామాన్యంగా నన్ను ఎవరూ ఒక పట్టాన నిద్రలేపలేరు అన్నది. నీ పెద్ద తల్లి శకుంతలమ్మ కూడా అంతేనా?
కాదు, పెద్దమ్మ చీమ చిటుక్కుమంటే నిద్ర మేల్కొంటుంది. అసలు నిద్రపోతుందా అని మా అందరికీ ఆశ్చర్యంగా ఉండేది అన్నది కమల. ఎందుకీ ప్రశ్న వేస్తున్నావన్నట్లు స్వరాజ్యరావు యుగంధర్ని చూశాడు. యుగంధర్ కమలతో, ఇక నువ్వు వెళ్ళవచ్చునమ్మా అన్నాడు. కమల తలుపు వరకు వెళ్ళిన తర్వాత, మాకు చెప్పవలసిన విషయాలేమైనా స్ఫురిస్తే కబురు చెయ్యమ్మా అన్నాడు. కమల వెళ్ళగానే స్వరాజ్యరావు యుగంధర్ వైపు తిరిగి, కమల నిద్ర సంగతి అడగటంలో మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.